హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి లో బడ్జెట్లో చాలా మంచి ఐదు ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చాయండి బ్యాంక్ ఆక్షన్లో. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోవాలి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ఈ ఐదు ప్రాపర్టీలు గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం మూడు కిలోమీటర్లు లేదా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో మనకి ముప్పై ఐదు లక్షల నుంచి యాభై రెండు లక్షల మధ్యలో ఐదు ల్యాండ్స్ అయితే ఉన్నాయి. సో ఇవి ఐదు కూడా బ్యాంక్ ఆప్షన్వే. సో వీటి గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా ఆరగ్రహారం దగ్గర నల్ల చెరువు దగ్గర వస్తుందండి ఇది. సో ఇది గెడ్డిమల్లు ఏరియా అండి. సో ఇందులో మనకి ఫ్లాట్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ ఉంది. ఇది రెండు వందల గజాల ల్యాండ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ముప్పై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఇది ఫ్లాట్ నెంబర్ అరవై ఐదు. ఇదే ఏరియాలో ఇంకొక బిట్ కూడా ఉందండి. అది రెండు వందల పదిహేను గజాలు, అది ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇవి రెండు కూడా మనకి ఈ ఆరగ్రహారం దగ్గరే వచ్చాయండి. ఆరగ్రహారం దగ్గర సేల్కి వచ్చిన రెండు ఫ్లాట్స్ ఇవి. సో ఇక్కడ మీరు చూడవచ్చండి ఈ ల్యాండ్స్ రెండు కూడా. సో ఇవి నాన్ లేఅవుట్ ల్యాండ్స్ ఏనండి. ఇది రెండవ బిట్ వస్తే రెండు వందల పదిహేను గజాలు వచ్చి ఫ్లాట్ నెంబర్ పదకొండు అండి. కృష్ణబాబు కాలనీ, గెడ్డిమళ్ళు, నల్లచెరువు దగ్గర ఆర్ అగ్రహారం అండి. సో నెక్స్ట్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసరికల్లా మనకి గుంటూరు రహమత్ నగర్ ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర వస్తుందండి, అగతవరపాడు కింద. ఇక్కడ రెండు వందల అరవై ఆరు గజాలు ఇవి రెండు ల్యాండ్స్ ఉన్నాయండి. ఒకటి నార్త్ వెస్ట్ కార్నరు, ఇంకొకటి south west corner. So south west corner ఉన్నది నలభై ఐదు లక్షలు, నార్త్ వెస్ట్ కార్నర్ ఉన్నది నలభై ఏడు లక్షల రూపాయలండి. సో ఇక్కడే మనకి హరివిల్లు అపార్ట్మెంట్ కూడా ఉందండి. సో ఈ హరివిల్లు అపార్ట్మెంట్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. So Agathavarapadu Rahmat Nagar inner ring road దగ్గర వస్తుందండి. సో ఈ రెండు ఫ్లాట్స్ అనమాట ఇవి రెండు కూడా. నెక్స్ట్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసరికి మీకు బీబీ నగర్ నల్ల చెరువు దగ్గర వస్తుందండి. ఏదైతే మన బీబీ నగర్ ఫస్ట్ లైన్ సాకలికుంట దగ్గర చర్చి దగ్గర వస్తుందండి. ఇది ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది రెండు వందల ఇరవై ఎనిమిది గజాల ల్యాండ్ అండి. యాభై రెండు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో మొత్తం మనకి ఐదు ఫ్లాట్స్ అండి. సో ఇందులో రెండు ఫ్లాట్స్ వచ్చేసరికల్లా మన ఆరగ్రహారం దగ్గర వస్తాయండి. ఇంకొక రెండు ఫ్లాట్స్ వచ్చేసరికల్లా మీకు ఈ హరివిల్లు అపార్ట్మెంట్ దగ్గర వస్తాయండి. బీబీ నగర్ దగ్గర ఒక ఫ్లాట్ అండి. ఈ విధంగా మొత్తం ఐదు ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ ఫ్లాట్స్లో ఏది మీకు నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీస్ని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. అయితే వీటికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. ఈ రోజు ఆగస్టు ఎనిమిదో తారీఖు.
మీకు ఆగస్టు పన్నెండో తారీఖులోగా వీటికి టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే మాకు ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలి, ఈ ఏరియాలో ల్యాండ్స్ కావాలి, సో మీరు అది ఎంక్వైరీ చేయండి. అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువ రేటుగా వచ్చాయి, రేట్ కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో ఆ రేట్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి వెంటనే ఈఎండీలో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. సో అదేవిధంగా ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయండి, విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల, అదేవిధంగా మనకి అమరావతి రాజధాని దగ్గరలో కూడా ఉన్నాయి. అదేవిధంగా ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, విజయవాడలో మనకి అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మాకు కాంటాక్ట్ చేయవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.